24 తెలుగుకి స్వాగతం. నా పేరు రవలి. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
మేడ్చల్ జిల్లా ghatkesar పోలీస్ స్టేషన్లో హైదరాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో పనిచేస్తున్న హోంగార్డ్ అజ్మీర కిషన్ వ్యవహారం వివాదాస్పదంగా మారింది. బంగారు గొలుసు దొంగతనం కేసులో హోంగార్డ్ కిషన్ కొడుకు వెంకటేష్ ను ghatkesar పోలీసులు రిమాండ్కు తరలించారు. ghatkesar పోలీస్ స్టేషన్లో నా కొడుకునే రిమాండ్కు తరలిస్తారా, మీపై కులం పేరిట దూషించారని కేసు పెట్టి సస్పెండ్ చేయిస్తానని అంటూ హోంగార్డ్ కిషన్ హంగామా సృష్టించాడు. ఠాణాలో క్రైమ్ సిఐ శ్రీనివాస్ ఛాంబర్లోకి వెళ్లి విధులు అడ్డుకున్నాడు. దీంతో విధులు అడ్డుకున్నారని ఎస్ఐ బి రాము ఫిర్యాదు మేరకు హోంగార్డ్పై పోలీసులు కేసు నమోదు చేశారు.
వీడియో తీసుడు ఎత్తుకుంటాడు కదా దొంగతనం చేసినట్టు.
అర్థమైందా? వీడియో చూస్తే ఏం కాదు, 90 వీడియో చూసుకో, ఏం భయపడం.
ఈ బయట రెడ్డి వచ్చిన కాడికి వీడియో తీసి తీసుకొని రిమాండ్ పంపుతుంది లేదా?
నా సార్ నాకు కావాలి, సార్ నాకు చెప్పు. నేను నీకు హైకోర్టులో పిటిషన్ ఇస్తా, నీ మీద లేకపోతే నాకు పిటిషన్ కాదు, సరేనా?
దా. ఏం కాదా?
హైకోర్టు పిటిషన్ వేస్తా, నీకు నేను పడగలుగుతా. చూడు, కంటిన్యూ.
చెప్పాలా ఏమన్నా చెప్పాలా ఏదంటే ఆ భార్గవ్ నా షాప్ కాడికి ఎందుకు రావాలని కొడుకు వాడు ఫోన్ నీళ్ళ కొట్టిన పోలేదట భార్గవ్ వాడు.
ఏంది నువ్వు అడగవా?
అలా చేస్తాడా?
నన్ను అడగవా? కూరగాయల షాప్ నేను ఉన్నా కదా, నాకు అడగకుండానే నన్ను మొత్తం వన్ సైడ్ చేసి మొత్తం పిటిషన్ పెట్టినా, పిటిషన్ కోర్టు మొత్తం రాబరీ కేసు కింద పెట్టిండు. గుంజుకొని పోయి తెచ్చుకుపోయినట్టు ఎక్కడ ఊరుకుంటా నేను?
గుంజుకొని మా గతి లేక గుంజుకొని తెచ్చుకోపోయి పని చేసుకో.
నీ మీద హైకోర్టులో కేసు పెడతా, నీకు హైకోర్టులో పిలువ పోతా. నా పేరు కిషన్ కాదు, ఓకేనా? రైట్, చూసుకో బిడ్డ, ఈ సంగతి నేను చెప్తా పో. సార్ నేను నాకు తీసేసిన, నేను తీసే అవును సార్ చెప్పు.
చైన్ దొంగతనం చేసిన చెప్పింది నువ్వు ఎక్కువ మాట్లాడకు. చైన్ దొంగతనం చేసింది వాస్తవం, చైన్ తీసుకుపోయి వాళ్ళ అమ్మకి ఇచ్చింది వాస్తవం. మరి ఇక్కడికి వచ్చి
వాళ్ళ అమ్మకి ఇయ్యలే ఆయన, ఇయ్యలే ఆయన.
నేను ఉన్నా కదా, నేను ఉన్నా కదా సార్.
చైన్ ఏడ దొరికింది మరి? పోలీసు వాళ్ళకు కేసు వాళ్ళు అడగరు.
నేను మీకు క్లియర్గా చెప్పినా, నేను రాలేదా?
చైన్ ఎక్కడ దొరికింది పోలీసు వాళ్ళకు?
నేను రాలే మీ దగ్గర సార్.
నేను అడిగిన దానికి సమాధానం చెప్పు.
నేను వచ్చిన మీ దగ్గర,
నేను అడిగిన దానికి
ఆయన పచ్చి
నేను వచ్చిన మీ
సమాధానం చెప్పు.
బట్టల్లా పైన ఉంటుందా?
దగ్గరికి, నేను వచ్చిన వచ్చి సార్ దొరికినా నేను ఉంటా, నేను పంపిస్తాను చెప్పిన తెలుసా?
రిపోర్ట్ పెట్టు, రిపోర్ట్ పెట్టు.
పెట్టుకో. నాకు రిపోర్ట్ పోయినట్టయితే చూడండి మీరు,
అరే కిషన్,
నాది కూడా చూడు. ఆ మండపాయ నాకు జాబ్ లేకున్నా పర్వాలేదు, నీ సంగతి చూస్తా నేను.
అరే మహారాజ్.
రిపోర్ట్ అయితే ఏమవుతుంది?
రాము అడగండి.